ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ పార్కింగ్ దగ్గర కార్స్ అన్నీ. ఇది ఉన్నదే శ్రీశైలం అనమాట, ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం. మనం శ్రీశైలం దగ్గర ఉన్నాం. శ్రీశైలం దగ్గర ఈ రోడ్డు అమ్మటే కనీసం సున్నిపెంట కానీ శ్రీశైలం నుంచి సున్నిపెంట వరకు ఇట్లా రోడ్డు అమ్మటే కార్లు పెట్టి ఉన్నాయి, పార్కింగ్ చేసి ఉన్నాయి. ఇది నేను ఫస్ట్ టైం అనమాట చూస్తాం శ్రీశైలం. శ్రీశైలం ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే ముందుగానే రూమ్ బుక్ చేసుకోండి. ఇక్కడ ఏ సత్రం అనేది ఖాళీకి లేదు. ఇట్లా రోడ్డు మీద వచ్చి పిల్లలతో వచ్చినట్టయితే, ఫ్యామిలీతో వస్తే చాలా ఇబ్బంది పడతారు రూమ్ కానీ బుక్ చేసుకోకపోతే. అది కూడా మళ్ళీ నియర్ 1 కిలోమీటర్ వరకు బస్ స్టాప్ దగ్గర వరకే కార్లు వెళ్తానికి కూడా లేవు, జామ్ చేసి పడేశారు. వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే ఎవరైనా శ్రీశైలం వచ్చేవాళ్ళు ఉంటే ఇబ్బంది పడకుండా ఉంటారని అప్లోడ్ చేస్తున్నాను. ఒక రూమ్ కోసం ఎక్కడెక్కడో తిరిగాము కానీ దొరకలేదు. శ్రీశైలంలో రూమ్స్ మొత్తం ఫుల్ అయిపోయినాయి. ఎక్కడ వరకే ఈగల పెంట, దోమల పెంట అవన్నీ అక్కడ కూడా ఉన్న కూడా పెంట అయిపోయినాయి. ఇలా రోడ్డు మీద వచ్చి పడుకుంటున్నారు. ఎవడో ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు లేడు. ముందుగానే ప్లాన్ చేసుకుని రండి ఎవరైనా శ్రీశైలం వచ్చిన వాళ్ళు, లేకపోతే అడ్డంగా బుక్ అయిపోతారు, ఫ్యామిలీతో వచ్చి సఫర్ అయిపోతారు. దర్శనానికి 7-8 గంటలు పడుతుంది టైం. ఫుల్ పబ్లిక్, అరౌండ్ 1 కిలోమీటర్ వరకే కారు కాదు కదా, ఏం నడవటానికి కూడా అంత పబ్లిక్ అయిపోయారు అనమాట. ఈ సత్రం వాళ్ళ దగ్గర అయితే ఒక ఖాళీ లేదు, బయట లోపల కానీ ఎక్కడ కానీ అన్ని సత్రాలు ఫుల్ అయిపోయినాయి. ఇక మిగతా అట్టు పెట్టుకుంటారనుకో, 4-5 రూములు అట్టు పెట్టుకుంటారు, ఇక అవన్నీ ఇక మామూలే. ఏదైనా మన కానీ కొంచెం లేట్ అయినా సరే ఎప్పుడైనా వచ్చినప్పుడు ప్రశాంతంగా ఇక్కడ దర్శనం చేసుకోవాలంటే ప్లాన్ చేసుకుంటూ వస్తారని మన సబ్స్క్రైబర్స్ మొత్తానికి మరొకసారి చెబుతున్నాను. ఎవరు అలాగే వీడియో చూసేవాళ్ళందరూ కూడా చెబుతున్నాను. చాలామంది రోడ్ల మీద పడుకుని వాష్రూమ్కి వెళ్ళక లేడీస్తో పిల్లలతో అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు అటంతా. నేను అంత చూసి వచ్చాను, రౌండ్ కొట్టొచ్చాను. మరొకసారి చెబుతున్నాను, ప్లాన్ చేసుకుని రండి శ్రీశైలం వచ్చేవాళ్ళు. రీసెంట్గా నేను లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఈ ట్రాఫిక్ అని ఇట్లా చూడటం అనమాట. ఇప్పుడే ఇట్లా ఉందంటే ఇక రేపొద్దున ముందు ముందు ఇట్లా ఇక దర్శనానికి శివరాత్రికి ఇక ఎట్లా ఉంటుందో అర్థమైపోయింది. చాలా ప్లాన్ చేసుకుని రావటం బెస్ట్ అనమాట. Thank you so much. Please subscribe, like, share it channel.
వస్తున్నారు. ఇగో రోడ్డు మీద పడుకున్నారు కదా, ఇట్లా రోడ్ల మీద పడుకున్నారు. ఇట్లా కార్లు సైడ్లు పెట్టుకున్నారు. ఈ పార్కింగ్ మొత్తం. ఇక అక్కడైతే కారు అయితే ఇది ఆడో గుడికి దూరం మీద అనమాట. నయా సాట కూడా లేదు. అర్ధరాత్రి 12 కావస్తుంది, 12. Okay, thank you so much. Hi everybody, నేను ప్రజెంట్ ఈడేంద్ర రోడ్డు మీద కూర్చున్నాడు అనుకున్నారా? ప్రజెంట్ శ్రీశైలం వచ్చాను. శ్రీశైలం వస్తే ఫస్ట్ కస్టమర్ కేర్కి కానీ వాళ్ళు నెంబర్లు ఉంటాయి అనమాట. నెంబర్లు చేశాను అనమాట. వాడు ఎట్లా చెబుతాడంటే, ఎట్లా ఉంది ట్రాఫిక్, ఎట్లా ఉంది అసలు దర్శనం అన్నీ అడిగా. అన్నీ అడిగితే ఏం లేదండి, అంత బాగుందండి, తొందరగానే అయిపోతున్నాయి, కొద్ది కాకపోతే సండే కదా కొంచెం రష్ ఉంటుంది అని చెప్పాడు అనమాట. ఈ సండే కొంచెం రష్ కాదు, ఇది రోడ్డు మీద పడ్డాం. అక్కడి నుంచి సున్నిపెంట నుంచి ఈగల పెంట దాకా రూమ్స్ లేవు, దోమల పెంటలో లేవు, ఈగల పెంటలు ఏ పెంటలో లేవు రూములు. అందరూ రోడ్ల మీద పడ్డారు. ఫ్యామిలీతో వచ్చినాడైతే ఇక అటు బతుకు బస్ స్టాండింగ్, ఆ బస్ స్టాండింగ్ దగ్గర కూడా వెళ్తానికి లేదనమాట. ఎవడైనా మరొకసారి చెబుతున్నాను, ఎవడైనా శ్రీశైలం వచ్చేవాళ్ళు ఉంటే ప్లాన్ చేసుకుని రండి. ఫ్యామిలీతో వస్తే కంపల్సరిగా. జెంట్స్ అయితే ఎడగొట్టే ఏ చెట్ల కింద నీడ పెట్టుకుని ఆ ట్యాప్ కింద నీళ్ళు పోసుకుని వెళ్ళిపోతారు. లేడీస్తో వస్తే ఫ్యామిలీతో వస్తే ఇబ్బంది. ఇదిగో చూసారు కదా, అందరూ చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు మీద పడ్డాను. మరొకసారి చూస్తున్న ఈగల పెంట దోమల పెంట ఎక్కడ లేదు, రూములు లేవు. హైదరాబాద్ నుంచి కస్టమర్ చేసాము ఫోను, ఎవడో అంత వాళ్ళు కస్టమర్ వాళ్ళు దేవస్థానం వాళ్ళు శుభ్రంగా ఉందంటే బాగుంది అసలు దర్శనం అట్లా ఉంది రష్ అంటే 2-3 గంటలు అయిపోతుంది, 7-8 గంటలు పట్టింది. ఓకే, thanks అండి. చూసుకోండి, ఆలోచించుకుని రండి ఫ్రెండ్స్. Okay, bye.